ముహూర్త బలం. ఈరోజు ముహూర్త బలం ఇరవై తొమ్మిదవ తారీఖు ఆదివారం రోజు ఈ దీపాన్ని ఎవరైతే వెలిగిస్తారో వారికి ఐశ్వర్య యోగం పడుతుంది. మీరు జాగ్రత్తగా వినండి. ప్రతిరోజు ఈ ఛానల్లో దీపారాధన గురించి చెప్తాం కదా, ఆ దీపారాధన చేసుకోవడం విశేష లక్ష్మీ యోగం కలగడానికి ఒక ఫలితాన్ని ప్రసాదిస్తుంది. తప్పకుండా ప్రతిరోజు కూడా Maruthi Anugraham అనేటటువంటి ఛానల్లో ప్రతిరోజు అనుగ్రహము, దత్తాత్రేయ స్వామి అనుగ్రహము ఇందులో వ్యాపిస్తుంది. అనేక పరిహారాలు చెప్తాను. ముఖ్యంగా దీపారాధన వల్ల మనసులో ఉన్న కోరికలు నెరవేరుతాయి. ఎందుకంటే ఏ ముహూర్తంలో ఏ దీపం వెలిగించాలన్న గుప్త రహస్యము నాగశాస్త్రంలో ఉంది. ఆ నాగశాస్త్రము ద్వారా మీకు నేను పరిహారాలు అందిస్తున్నాను. ఈరోజు సాయంకాలం నాలుగు పదహారు నిమిషాల నుండి రాత్రి తొమ్మిది గంటల మధ్యలో, నాలుగు పదహారు నుంచి రాత్రి తొమ్మిది మధ్యలో, ఎందుకంటే ప్రతిరోజు కూడా గంట, రెండు గంటలు, నాలుగు గంటలు, ఆరు గంటల సమయం ఉంటుంది మనకు దీపారాధనకు. ఎందుకు అంటే దానికి కారణాలు ఉండవు. భాద్రపద మాసం, ఆశ్వీజ మాసం, కార్తీక మాసం, ఒక్కొక్క మాసాన్ని బట్టి ఒక్కొక్క ఫలితం, ఒక్కొక్క సమయం, ఒక్కొక్క యోగం, దైవానుగ్రహం, గ్రహబలం, దైవబలం, నిక్షిప్త యోగం, లక్ష్మీ యోగం, ఇలా అనేక యోగాలు దీపారాధన ద్వారా ఫలితాన్ని పొందుతాయి. సరే, సాయంకాలము నాలుగు గంటల పదహారు నిమిషాల నుండి తొమ్మిది గంటల వరకు కూడా ఈ దీపం వెలిగించవచ్చు. నువ్వుల నూనె వేసి నల్ల ఒత్తి వేసి, గుర్తుపెట్టుకోండి, నల్ల ఒత్తి అంటే మీరేం కన్ఫ్యూజ్ అవ్వద్దు. ఒక నలుపు వస్త్రము, ప్యూర్ కాటన్లో ఉన్నటువంటి వస్త్రాన్ని కట్ చేసి, నూతన వస్త్రాన్ని కట్ చేసి, లేదా బ్లౌజ్ పీస్ కట్ చేసి ఒక కుంది, ఒక దీప దీపపు ఒత్తి ఒక ఒత్తిలాగా చేసుకొని కుందిలో, దీపం కుందిలో వేసుకొని నువ్వుల నూనె వేసి నల్ల ఒత్తి వేసి ఈ భానువారం రోజు నేను చెప్పిన సమయంలో మీ పూజా మందిరంలో దీపం వెలిగించండి. ఐశ్వర్య యోగాన్ని పొందుతారు. ఇది ఇవాల్టి ముహూర్త బలం. దత్తార్పణమస్తు.